Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఆ, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. సో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు S P N education YouTube channel. So మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో మనకు ఇండియన్ పోస్టల్ డిపార్ట్మెంట్లో మామూలుగా లేవండి, మొత్తానికి ఎక్సలెంట్గా అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, అలాగే తెలంగాణ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అయితే ఈ పోస్టల్ రిక్రూట్మెంట్ సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ ఏందో మనం షార్ట్ కట్లో తెలుసుకుందాం, ఓకేనా? So let's start our topic. అయితే friends, already postal recruitment notification release చేసి మనకు చాలా రోజులు అవుతుంది. ఇక అప్లికేషన్ పెట్టుకోవడానికి మనకి ఈ నెల వరకే లాస్ట్ ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఆ టెన్త్ క్లాస్ విద్యా అర్హత కలిగి ఆ, మీకు జాబ్ పైన ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే ఇందులో టైప్ ఆఫ్ జాబ్ ఏమున్నాయంటే బీపీఎం అంటే branch post master, A B P M assistant branch post masters and salary particular details కూడా మొత్తానికి మొత్తంలో చెప్పాలంటే మీకు notification P D F and application form ఆన్లైన్లో అప్లై చేయొచ్చు, ఆఫ్లైన్లో కూడా అప్లై చేయొచ్చు. ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్నీ కూడా చాలా క్లియర్ అండ్ వెల్కట్గా నేను వీడియోలో చెప్పడం కన్నా మీరు వన్స్ వీడియో కింద లింక్ ఓపెన్ చేసి చూడండి. ఈ పోస్టల్ రిక్రూట్మెంట్ సంబంధించి ఆల్ డీటెయిల్స్, సెలక్షన్ ప్రాసెస్ కూడా ఎలా ఉంటుంది అనేది కూడా చాలా స్పష్టంగా అర్థమయ్యే విధంగా లింక్ ఇచ్చాను. సో ఈ వీడియో ఏమాత్రం హెల్ప్ఫుల్ అయినా మీకు యూజ్ అయినా పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.